హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మనం కటింగ్ అయితే చూసేద్దాము. ఇది నార్మల్ బ్లౌజే అనమాట, లైనింగ్ కాదు. దీనికైతే లైనింగ్ ఇవ్వలేదండి, ఇలాగే నార్మల్గా కుట్టేమన్నారు. ఇక దీని కటింగ్ అయితే చూసేద్దాము. ముందుగా నేను కింద అయితే ఎప్పుడులాగానే కట్ చేసుకుంటున్నాను కదా, ఎగుడు దిగుడుకి ఒక పావించు, ఇక పావించు అయితే టిక్ మార్క్ చేసుకున్నాను. నడుము పట్టి తిప్పడానికి అయితే కొత్త వారికి ఈ కటింగ్ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కొంతమందికి సంఖ కొలతలు సరిగ్గా రావడం లేదన్నారు కదా, ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఈ వీడియోని కూడా ఫాస్ట్గా పెట్టానండి, తక్కువ టైంలో మీకు వివరంగా కటింగ్ బాగా అర్థమయ్యేలాగా. ఇదిగో ఇక్కడైతే చూసారా, హైట్ని అయితే కొలిచేస్తున్నాను. ఇక్కడ హైట్ అయితే ఎక్కడి వరకు వచ్చింది అక్కడి వరకు టిక్ మార్కు, ఖర్చుకు టిక్ మార్క్ చేశాను.
ముందుగా నేను కొలిచిన కొలత అయితే నడుము కొలత అండి. డాట్కేమో ఒక ఇంచు అవతలకు పెట్టాను, చూసారు కదా కింద చేసిన టిక్ మార్కులు. తర్వాత వచ్చేసి ఇదైతే మనకి జాకెట్ వెడల్పు అండి. వెడల్పు కొలతలు వచ్చేసి ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, 2 ఇంచులు ఖర్చుకు టిక్ మార్క్ చేసేసుకుని ఇక మనం డ్రా చేసుకున్న ఈ లైన్ ప్రకారమే స్కేల్ పెట్టి ఈ విధంగా డ్రా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగానే కదా మనం చేసుకుంటాము. అయితే నేను ఎప్పుడు కూడా బ్లౌజ్కి మధ్యలోనే కదా లూజ్ చూస్తాను. ఈసారి అయితే మీకు నడుము కూడా కొలిచి చూపించాను అనమాట. ఇప్పుడైతే నడుము ఎత్తుని చూసారు కదా, ఇదిగోండి ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకు పైకి పావించి టిక్ మార్క్ చేసుకుని ఇలా టిక్ మార్క్ చేసుకోవాలండి. క్లియర్గా ఫ్రంట్కి అయితే టిక్ మార్కులు వచ్చేసినాయి. కానీ ఇప్పుడైతే షోల్డర్ మార్కింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ షోల్డర్ మార్కింగ్లు, సంక మార్కింగ్లు చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటిని బాగా మీరు చక్కగా లైన్గా సర్దుకుని నీట్గా చేసుకుంటే బ్లౌజ్ ఎక్కడా కూడా తక్కువలు ఎక్కువలు అని రాకుండా, మళ్ళీ ఫిట్టింగ్ కుట్టుకాడ కూడా వంకరలు రాకుండా ఉంటాయన్నమాట. ముందుగా ఇక్కడైతే చూడండి ఎంత నీట్గా సర్దుకోవాలంటే ఈ విధంగా నీట్గా సర్దేసుకుని ఇదిగోండి మనకి మెడ అయితే లోతు లోపలికి ఎంత ఉందో అంత టిక్ మార్క్ చేసుకోండి. ఇది లోతు అన్నమాట. మనకి డీప్ బట్టి ఏ నెక్ ఎంత డీప్ ఉంటుందో అంత అన్నట్టు. ఇక్కడైతే షోల్డర్కి ఇవతల అవతల కూడా పావించు టిక్ మార్కులు చేసుకోవాలండి. యువతల వైపు కుట్టున్న కాబట్టి టిక్ మార్క్ చేసాను చూస్తారు కదా. ఇప్పుడైతే మనం సంఖ కొలతకైతే వెళ్ళిపోతున్నామండి. ఈ సంఖ కొలతలే చాలామంది కుదరక షోల్డర్ జారిపోవడం అలాంటివి జరుగుతుంది. చూడండి ఇక్కడైతే కొన్ని బ్లౌజులు ఆది బ్లౌజులు ఇస్తారు, కానీ ఆ ఆది బ్లౌజులకి సంఖ ఎత్తు ఏదైతే ఉందో అది తక్కువ ఉంటుంది. అది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇక్కడ సంఖని ఈ విధంగా సర్దేసుకుని వేలు పెట్టి ఖర్చుతో పలంగా నేను టిక్ మార్క్ చేశాను చూసారు కదా, కరెక్ట్గాను ఇది మధ్యలో తీసాను అనమాట సంఖ ఎత్తు, సంఖ లోతుని, ఓకేనా. తర్వాత వచ్చి సంఖ ఎత్తు అంటే ఇదేనండి. మన బ్యాక్ సైడ్ సంఖ ఎత్తు చాలామందికి ఆది బ్లౌజ్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు చూడండి ఇక్కడ మీకు తెలిసిపోతుంది. ఇక్కడ నుంచి మీరు ఈ మూడు సంఖ అలా ఖర్చుతో పలంగా డ్రా చేస్తాను కదా, 3 అని చూపిస్తున్నాను టిక్ మార్కులు. ఇలా 3 టిక్ మార్కులు మీరు కలుపుతున్నప్పుడు మీరు చూడండి కిందకి అలాగా మీకు క్రాస్గా వెళ్తుంది అనుకోండి, అది మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది బ్లౌజ్కి అయితే, కొన్ని బ్లౌజులకి ఇంకా కిందకి వెళ్ళిపోద్ది అనమాట ఆ సంఖ ఎత్తు. అప్పుడు మీరు కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. అలాగా అలా పావించి పెట్టుకోవాలి. దీనికి కూడా కొంచెం పైకి పెడుతున్నాను చూడండి. ఈ విధంగా సర్వ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా
పెట్టుకోవాలి. మీరు మధ్యలో లోతు ఏదైతే తీసారో ఖర్చుతో పరంగా వేలు పెట్టి దానికి తగ్గట్టు ఉండాలన్నమాట. ఈ సంక ఎత్తును పెంచుకోవచ్చండి, ఏమీ అవ్వదు. ఇదిగోండి ఇలా తక్కువ వచ్చేస్తాయి అనమాట కొన్ని జాకెట్లు కానీ చూపిస్తున్నాయి. ఇలా తక్కువ వచ్చినప్పుడు మీరే కొంచెం పైకి పెట్టుకుని ఈ సంక లోతు అయితే ఏది ఉందో దీన్ని బట్టి దాన్ని కొంచెం పైకి పెట్టుకోవచ్చు. అప్పుడు మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. మీకు జాకెట్ అంతా కుట్టేశాక ఫిట్టింగ్ కుట్టుకాడ వంకరలు అవి రాకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే ఎప్పటికీ మర్చిపోవద్దు. చూడండి ఇక్కడైతే నేను మెడనైతే డ్రా చేసేస్తున్నానండి. ఇది రౌండ్ మెడ కదా, మీకు ఖర్చులతో పళంగా గీసి చూపిస్తున్నాను. వెనక్కి అవతల గీసింది అయితే ఖర్చు అనమాట. దీనికి కూడా ఖర్చు గీస్తున్నాను చూడండి సంకకి ఈ విధంగా. ఈ ఖర్చులు కనపడుతున్నప్పుడు ఏమవుద్దంటే మీకు అది ఖర్చుకి అనేది అన్నట్టుగా నేను మీకు చూపించడం కోసం ఖర్చులతో పళంగా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఖర్చులతో పళంగా మీకు కనిపిస్తున్నట్టు కట్ చేస్తున్నప్పుడు మీకు బ్లౌజ్ క్లియర్గా అర్థమవుతుందని అంతే. నేనైతే ఇలాగేం కట్ చేయనులేండి, మీకు అర్థమవుతుందని అలా కట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇలాగా చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకి ఎగిడి దిగుళ్ళు ఏమన్నా ఉంటే రెండోసారి కూడా నీట్గా ఫినిషింగ్గా కట్ చేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. చిన్న చిన్న పావించు కంటే తక్కువ ఉంటాయి కదా ఆ ముక్కలు అయితే, వాటి వల్ల ఏమి తక్కువ ఎక్కువలు వచ్చేవండి జాకెట్లు అయితే. ఇదిగోండి ఈ విధంగా బ్యాక్ సైడ్ అయిపోయాక ఫ్రంట్కి అయితే వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకుంటాం కదా మనమైతే. ఇదిగోండి ఈ విధంగా ఇలా క్రాస్గా వేసుకున్నాక ఫస్ట్ స్టార్టింగ్ అయితే ముక్క కదిలిపోయినా కానీ ఆనమాలకి ఇలా మనం గీసేసుకుంటాం కదా కొంచెం కొంచెం. ఇదిగోండి సంఖ ఎలా ఉందో అలాగే, షోల్డర్ ఎలా ఉందో అలాగే, నడుం కాడ కొంచెం, మెడకాడ కొంచెం అలా గీసి పెట్టుకోవాలండి. ఇలా గీసి పెట్టుకున్నాక మీరైతే ఉక్కిసలు పట్టిని తీసుకొచ్చి ఈ విధంగా పెట్టేసుకుని ఎదర మెడని డ్రా చేయవలసి వస్తుంది. అయితే ఇక్కడ మీరు ఖర్చుతో పలంగా ఖర్చు చూడండి పైకి నిలబడి ఉంది, ఈ విధంగా పెట్టుకుని డ్రా చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉక్కిసులు పట్టి తెచ్చుకుని డ్రా చేస్తున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కొంచెం, ఎందుకంటే అది తిరగేసినట్టుగా పైన వేసాం కదా వంగనట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు చూడండి మీరు అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ తాళ్ళు పట్టీని వేసుకోండి, నీట్గా నిదానంగా పడుతుంది. కానీ తాళ్ళు పట్టీని ఎందుకు వేయొద్దు అంటారంటే తాళ్ళు పట్టి కొంచెం ఎదరకి మనం కుడతాం కదా ముక్కని, అందుకని పెద్దదైపోద్దేమో బ్లౌజు మెడ అనేసి అంటారన్నమాట. ఇదిగోండి ఇలాగా చూడండి ఈ విధంగా పెట్టేసుకుని పైన ఖర్చు వదిలేసి కింద చూడండి మెడకైతే పైన పావించి ఖర్చు వదిలేను, కింద అయితే ఇదిగోండి మనకి క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఆ క్రాస్ బెల్ట్ దగ్గర 3 టిక్ మార్కులు చేసింది తెలుసు కదా మేము. ఆ టిక్ మార్కులు మధ్యలో డాట్కి ఖర్చుకి అన్నమాట. ఇదిగోండి పైన అయితే మెడ గీసేస్తున్నాను. ఇక్కడైతే చూడండి మెడ జారుతుంది అనుకుంటా, అందుకని ఇక్కడ ఇలా వేసుకున్నారు. అలాగే మెడ షేప్ కూడా రౌండ్గా లేదు కదా, ఇలా రౌండ్గా లేనప్పుడు మీరే రౌండ్ చేసుకోవాలన్నమాట. మెడ చూడండి అది ఎలా ఉందో అలా గీసాను, అసలు రౌండ్నెస్ లేదనమాట. అదైతే రౌండ్గా గీద్దాం. ముందుగా ఇక్కడైతే చూడండి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తుని ఈ విధంగా టిక్ మార్క్ చేసేసుకోవాలి. అది బ్లౌజ్ తీసుకుని చూడండి ఇక్కడ క్రాస్ బెల్ట్ వరకేనమాట, కిందకేమో పావించి టిక్ మార్క్, ఓకేనా. ఇక్కడైతే బ్యాక్ మొక్కను తీస్తాను. ఇప్పుడైతే మనం ఛాతి పొడవునైతే డ్రా చేసేసుకుందాం. అంతకంటే ముందు ఇదిగోండి రౌండ్ తిప్పుతున్నానండి. ఎదరమేడ అయితే అస్సలు రౌండ్ లేదు కదా అది బ్లౌజ్తో కొలిసినప్పుడు. ఇదిగోండి కొంచెం పక్కకు అన్నమాట, పక్కకి ఈ విధంగా పావించి తీసేస్తే రౌండ్నెస్ వస్తుంది. అంతేగాని కిందకి పెంచకూడదండి, కిందకి పెంచితే మెడ పెద్దదైపోద్ది. ఇదిగోండి ఇక్కడైతే నేను ఇక్కడ పావించు వరకు ఖర్చు గీసేసి షోల్డర్ దగ్గర అక్కడ పెట్టి ఇదిగోండి ఛాతి పొడవునైతే టిక్ మార్క్ చేశాను. ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు టిక్ మార్కు, పావించేమో కిందకి ఖర్చుకి టిక్ మార్క్ అనమాట. ఇక్కడ ఖర్చుకి ఎక్కువ పెట్టుకుంటేనే మంచిదండి. మనం కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్లోకి గట్ట వెళ్తుంది కదా, గట్టిగా కూడా ఉంటుంది ఊడకుండా. ఇదిగోండి ఖర్చు అయితే నీట్గా చూసారా, ఖర్చు కనపడేలాగా మీకు గీసి చూపించాను. ఇక్కడ మెడకాడ కూడా గీస్తున్నాను చూడండి ఖర్చు. ఇలాగా ఖర్చులు గీస్తున్నప్పుడు మీకు అర్థమవుతుందండి, అంతకన్నా ఏం కాదు. ఇదిగోండి మనకైతే ఇక్కడ కూడా సంకలో ఖర్చు గీస్తున్నాను అనమాట. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఎంత మిగులుతుంది అనేసి మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. ఇలాగా అదంతా చివర్లా కుట్టిన రౌండ్నెస్ అంతా కుట్టేదన్నమాట. చూడండి ఇక్కడైతే మెడ ఎలా ఉందో అలాగే నేను కట్ చేసేస్తున్నాను చూడండి ఇలాగా. చూడండి ఈ విధంగా ఫ్రంట్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. బ్యాక్ చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటే బ్యాకే దీనికి చక్కగా వెడల్పుని గట్ట తీసుకొస్తుంది కదా. ఇదిగోండి మనకైతే ఫ్రంట్ ముక్కకి సంకల ముక్కని తీసేస్తాం కదా, ఓ పావించి వరకు అలా తీసేస్తే ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ ముడతలు వచ్చేస్తున్నాయి అంటారు చాలామంది బ్లౌజులు, ఆ ముక్క తీయకపోతే ముడతలు వస్తాయి అంతే, ఏం కాదు. ఇదిగోండి మనమైతే ఇంకా ఫైనల్గా చేతులు అయితే కట్ చేసేసుకుందామండి. హ్యాండ్స్కి అయితే ముక్క ముందుగా కింద చేతిగుట్లు వేసుకోవడానికి ఒక లైన్ డ్రా చేస్తాను కదా. ఇక్కడైతే హైట్ మెజర్మెంట్ చేశానండి. హైట్ ఎంత వచ్చింది టిక్ మార్కు, ఖర్చుకి టిక్ మార్కు. ఇక్కడైతే చేయి చివరి టిక్ మార్కు, అలాగే ఖర్చుకి 2 ఇంచుల టిక్ మార్కు. ఓకేనా, ఇది హైట్ అనమాట. హైట్ మనం ఈ ఖర్చుతో పళంగా చేసామని చూపిస్తున్నాను మీకైతే పైన డ్రా చేసి. ఓకేనా, ఇదైతే సంక ఎత్తండి. సంక ఎత్తు అంటే హ్యాండ్ సంక ఎత్తండి, ఇది చివరి కొలవాలి. ఓకేనా, ఖర్చుతో పళంగా ఈ ఖర్చు చూడండి అక్కడికి వచ్చిందని చూపిస్తున్నాను. ఓకేనా, ఇక్కడైతే మీరు స్ట్రైట్గా గీసేయండి, ఒక లైన్ స్ట్రైట్గా గీసేసి ఇక్కడ ఒక ఇంచున్నర అంటే ఒక ఇంచున్నర పెట్టుకుని అక్కడి నుంచి వంపు కిందకి దింపారంటే చక్కగా వచ్చేస్తుంది. అంతేనండి. హ్యాండ్ చాలా నీట్గా మీరు పర్ఫెక్ట్గా తీయగలుగుతారు ఈ ఆది బ్లౌజ్ తోటి. కొంచెం కంగారు పడకుండా ఆది బ్లౌజ్ నీట్గా సర్దుకుంటూ తీసుకుంటే నీట్గా వస్తుందండి కటింగ్ అయితే. ఇక్కడైతే షోల్డర్ దగ్గర కొంచెం కట్ చేసుకోవాలండి, షోల్డర్ దగ్గరికి వెళ్ళేలాగా ఈ చెయ్య. ఓకేనా, ఇదిగోండి హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అయితే చూసేద్దామండి. క్రాస్ బెల్ట్కి అయితే ఇదిగోండి 4 ముక్కలు కావాలి కదా దీనికైతే. మనకి లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, లైనింగ్ 2ను పైన మామూలు బ్లౌజ్ 2 తీస్తాం, కానీ ఇక్కడైతే మామూలుగానే లైనింగ్ లేదు కాబట్టి 4 తీస్తున్నాను. ఓకేనా, ఇదిగోండి ఇలాగా ఎదర కింద కూడా పావించు టిక్ మార్క్ చేసేసుకోవాలండి ఖర్చుగాను. తర్వాత మీ ఆది బ్లౌజ్ క్రాస్ బెల్ట్ పెట్టేసి ఇంకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా టిక్ మార్కులు చేసేసుకున్నారనుకోండి మీరు ఖర్చులతో పడంగాను మధ్యలో టిక్ మార్కు, ఎదర టిక్ మార్కు, క్రాస్ బెల్ట్కి వెనకాల టిక్ మార్క్ ఇలా చేసేసుకుంటే మీకు నీట్గా క్రాస్ బెల్ట్ రెడీ అయిపోయినట్టే.
చాలా అంటే చాలా తక్కువ టైంలో మీకు మామూలు బ్లౌజు కటింగ్ చేసి చూపించానండి. మండే అయితే లైవ్ పెడుతున్నానండి ఎల్లుండ, తప్పకుండా లైవ్కి రండి. లైవ్లో నేను మీకు కటింగ్ చేసి చూపిస్తాను ఆది బ్లౌజ్ తోటి చాలా సింపుల్గా. వీడియో ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.